దసరా చేసేది మేము ఇప్పుడు చేస్తాం. అంటే ఆయుధ పూజ అని కొంతమంది దసరా చేస్తారు, అది నార్త్ ఇండియాలో ఉంటుంది, కానీ ఇక్కడ కూడా అలవాటు ఉన్నట్టుంది. మాకు ఉగాదిలో చేస్తాం. ఎందుకు అంటే సో కాబట్టి అన్ని రకాల పనిముట్లు, పరికరాలు, పనులు విశ్వకర్మ నుంచే వచ్చాయి అనేది ఆ సిద్ధాంతం యొక్క భావన. సో కాబట్టి మనము పరికరాలను ఈరోజు పూజించి రాబోయే సంవత్సరంలో మనకంతా మంచి జరగాలి అని పూజించడం జరుగుతుంది. మనము హ్యాపీ న్యూ ఇయర్ అంటే చూసినా, విష్ హ్యాపీ న్యూ ఇయర్ అంటే రాబోయేదంతా మంచి జరగాలనే కదా కోరుకునేది. సో ముందస్తుగా మనము మంచి జరగాలని కోరుకుంటాం. ఉగాది రోజున
వేప కొమ్మకి పూత వచ్చింది, పసిడి బెల్లం తోడు వచ్చింది, గుమ్మానికి పచ్చని తోరణం వచ్చింది, పండుగ మనందరి ముందుకు వచ్చింది.
వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నడుస్తుంది. వైస్ ప్రిన్సిపల్ గారు, కుమారస్వామి గారు ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా బాగా మందే లేరు, ఇక్కడ వేస్తే అయిపోయేది. అయినా మనకు హృదయంలో ఉండాలి పీఠాలు. హృదయంలో పీఠం వేస్తే చాలా సంతోషం. వేదిక మీద వేసినా వేయకుండా మంచిదే. ఇదే నా కవిత్వం. రాసుకో సాంబా. నిజానికి ఉగాది ప్రశస్తత గురించి తెలుసుకోవాలి అంటే మనము మానవుని పుట్టుక నుంచి మొదలెట్టి సాంస్కృతికత అలవాటు అయ్యేదాకా మొత్తం చదవాల్సిందే.
ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల కలయిక. సో మన జీవితంలో కూడా ఎన్నో రకాల బాధలని, కష్టాలని, సంతోషాలని కలుపుకొని మనం ఉగాదిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you, thank you for giving this opportunity.
ఉగాది యుగానికి ఆది, చైత్రశుద్ధ పాడ్యమి ఆది, చైత్రశుద్ధ పాడ్యమి ఆది. వసంత కోకిలల కిలకిలల రావాలు, మామిడి ఆకుల తోరణాల సందడులు, వేపపూత వేకువ స్నానాలు, కొత్త బట్టల కోరిక నినాదాలు, పసందైన పచ్చడి షడ్రుచులు, పంచాంగపు శ్రవణాలు, పంచభూతపు ఫలితాల మేళవింపులు, ప్రకృతి సౌందర్యపు పచ్చదనాలు, ఆస్వాదనలో ఆనందపు డోలికలు, పోవాలి విషపూరిత ఆలోచన జవారి, కావాలి ఆరోగ్యపు విహంగ సవారి. ఇది ఉగాదికి సంబంధించి ఈ వాక్యాలు రాయడం జరిగింది. ఇంకొక కవిత ఏంటంటే, మాటి మాటికి సెల్లు చేతులకెళ్ళి తీస్తాం, జేబులో పెడతాం. ఈ సెల్ ఫోన్ మీద కూడా కొద్దిగా నాకు ఆలోచన వచ్చేసి, అసలు దీని నుంచి ఏమైనా ఒక్కరిద్దరన్నా కొంత మార్పు అనేటువంటిది వస్తుందేమో అన్న ఆలోచనతో కూడా ఒక కవిత రాసిన మేడం. సెల్ ఫోన్ శీర్షిక. సెల్ ఫోన్. విరిసిన మల్లెల కురిసిన జల్లుల, విరిసిన మల్లెల కురిసిన జల్లుల, ఎంత హాయో నీ మాయ సోయి, ఎంత హాయో నీ మాయ సోయి. చుట్టూరా కూర్చున్న పట్టనట్టే పారిపోతాం, చుట్టూరా కూర్చున్న పట్టనట్టే పారిపోతాం. కాలయాపనల లీలలో కలిసిపోతాం, కాలయాపనల లీలలో కలిసిపోతాం. ఈ మాయజాలపు మహమ్మారి చేతులల్ల చేరి, ఈ మాయజాలపు మహమ్మారి చేతులల్ల చేరి, తేరిపారా దూరి దూరి లీనమైపోయి సోయి తప్పి. తేరుకొని తెలివికస్తిమి, తేరుకొని తెలివికస్తిమి. కలిమిలేములు కష్ట సుఖాలు కాలరాసి కరగదీస్తివి కాలమంతా. ప్రక్కన పెట్టినా పరికి పరికి పరిశీలిస్తూ పానమంతా సెల్లుపైనే, పానమంతా సెల్లుపైనే. ప్రమాదాలకు పరిణామాలకు కారణభూతమైతివి. భూతమై పట్టిందో పట్టుకున్న సెల్లు నిడవక వేలు పట్టి తీసుడేందో. మతేదైనా పోయిందా, మతేదైనా పోయిందో, మరుపు తిరిగి మనసుపైకి మరలదేందో, మరుపు తిరిగి మనసుపైకి మరలదేందో. కళ్ళబొల్లి కబురులన్నీ కంటి కునుకు పట్టునయ్యక, కల్బొల్లి కబురులన్నీ కంట కునుకు పట్టనీక, కనికరమే లేకుండా కాల్చి చంపుడేందో, కనికరమే లేకుండా కాల్చి చంపుడేందో. ఓ మాయదారి చేయి జారి మానవుణ్ణి నీ బారి నుండి దారి చూపు. ఓ మాయదారి చేయి జారి మానవుణ్ణి నీ బారి నుండి దారి చూపు. ఓ సెల్లు ఫోను ఈ లొల్లి నుండి ఎల్లిపోను. Thank you.
పికా స్వాగత గీత ఆలాపనలో సుమబాలల ఆనంద హేళతో పచ్చని చీరని సింగారించి సుగంధాన్ని పూసుకొని పేరంటానికి బయలుదేరింది ప్రకృతి కన్య. చీకటి వెలుగులు సృష్టికే కాదు, మానవ జీవనంలోనూ మమేకమని గత చేదు అనుభవాలకు వీడ్కోలిస్తూ కాలచక్రంలో మరో వసంతానికి ఆహ్వానం పలుకుతూ చీకటి ఆవల వెన్నెల దీపంలా దిగులు పరదాలు తొలగిపోతే లోకమంతా వెలుగే అనే గ్రహింపు పాఠం నేర్వాలి. చెట్టు దుఃఖంలో తన ఆకులను రాల్చును. అదే చెట్టు చిగురు సింగారాలతో కొత్త శోభలో హాసించి చెప్పే తత్వం మానవ జీవితం శిశిర వసంతాల సంగమం అని. నవ కల్పనలకు తెరతీస్తూ కొత్త ఆశల రెక్కలు సంతరించుకొని సరికొత్త ప్రతిపాదనలతో సహేతు భావజాలంతో నూతన ఉగాదిని స్వాగతిస్తూ షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని తీపి ఆనందంనకు, చేదు బాధకు, వగరు నేర్పునకు, పులుపు సవాళ్లకు, ఉప్పు కారం, ఉత్సాహం సహనంగా ఆరు ప్రతీకలను జోడిస్తూ ఆరగించాలి. భావి కాలంలో భరోసాతో మనమందరం ముందడుగు వేయాలి. Thank you.